ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ చెన్నకేశవ స్వామివారి కోనేరులో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ సేవ కార్యక్రమం ఘనంగా జరిగింది. మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఆధ్వర్యంలో pool management cluster incharge Kandula Ramireddy సమన్వయంతో టీడీపీ నాయకులు, మున్సిపల్ అధికారులు, మెప్మా ఆర్పీలు, సిబ్బంది, స్థానిక ప్రజలు కలిసి కోనేరులో మాస్ క్లీనింగ్ కార్యక్రమం నిర్వహించారు. శతాబ్దాల నాటి పవిత్రమైన చెన్నకేశవ స్వామివారి కోనేరు వ్యర్థాలతో కలుషితమవుతున్న నేపథ్యంలో వ్యర్థాలను తొలగించి పరిసరాలను శుభ్రపరిచారు. ఈ సందర్భంగా జై స్వచ్ఛ భారత్ నినాదాలతో ప్రాంగణం మారుమ్రోగింది. కందుల రామిరెడ్డి మాట్లాడుతూ పరిశుభ్రత ఒక్కరోజు బాధ్యత కాదు, ప్రతిరోజు అలవాటు కావాలి. కోనేరులో చెత్త వలన నీరు కలుషితమై దోమలు పెరిగి వ్యాధులు వ్యాప్తి చెందుతాయి. అందుకే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్లాస్టిక్ వాడకం తగ్గించుకోవాలి. చిన్న చిన్న మార్పులు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. పిల్లలకు స్టీల్ డబ్బాలు, బాటిళ్లను ఉపయోగించడం, ప్లాస్టిక్ కవర్లలో ఇచ్చే ఆహారాన్ని నిరాకరించడం వంటి అలవాట్లు సమాజంపై మంచి ప్రభావం చూపుతాయి. ఒక గంట పాటు శ్రమదానం కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే దేశవ్యాప్తంగా పరిశుభ్రత ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ లకు ఎమ్మెల్యే తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రజల్లో చైతన్యపరచడము, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, మన ఆరోగ్యాలను మనమే పరిరక్షించుకునే విధంగా ప్రజలను చైతన్యపరిచే ఉద్దేశంతో ఈ కార్యక్రమము దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మన కూటమి ప్రభుత్వ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మార్కాపూర్ ఈ రోజు మార్కాపూర్ పురాతనమైనటువంటి కోనేరును దాంట్లోని వ్యర్థాలన్నీ తొలగించి శుభ్రం చేసే కార్యక్రమం మనం సంకల్పించాము. ఈ ఈ ప్రాంత ప్రజలందరికీ ఒకటే విన్నపము, మన కోనేరు చాలా ప్రతిష్టమైంది. ఈ కృష్ణదేవరాయల కాలంలో ఎప్పుడు నిర్మితమైన కోనేరు, మన కోనేరును మనమే కాపాడుకుంటే మనము మన పరిసరాలు శుభ్రంగా ఉంటే ఎటువంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే మీరు చెత్త చెదారమంతా ఈ కోనేరులు వేయడం వల్ల ఈ ప్రాంతంలో దోమలు వ్యాపించి డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు ప్రబలి మన ఆరోగ్యాలే పాడైతాయి. కాబట్టి మన పరిసరాలు మనమే శుభ్రంగా ఉంచుకునే ఉద్దేశంతో మీరు వ్యవహరించాలని చెప్పి ఈ కోనేటిగడ్డ ప్రజలందరికీ విన్నవించుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమము దేశవ్యాప్తంగా ప్రపంచానికే ఒక అతి పెద్ద జనాభా కలిగిన మన భారతదేశము ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చే విధంగా ప్రతి మనిషికి క్రమశిక్షణ అలవరే విధంగా మన ప్రధానమంత్రి గారు చేసిన ఈ కార్యక్రమం చాలా అభినందనీయము. ప్రతి ఒక్కరు ఆచరించాలని, ఆచరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.